Hello friends, welcome to my channel. Today's recipe దోసకాయ పప్పు. ఇది ఎలా చేయాలి, మసూర్ దాల్తో దోసకాయ పప్పు. ఇది ఎలా చేయాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీ టేస్టీ పప్పు. మసూర్ దాల్ అండి, మసూర్ దాల్తో దోసకాయ పప్పు చేద్దాం మనం. ముందుగా మసూర్ దాల్ తీసుకుందాము. ఒక 100 గ్రామ్స్ తీసుకున్నాను నేను. దీన్ని కొంచెం పచ్చివాసన లేకుండా చక్కగా దోరగా వేయించుకుందాం ముందు. ఇది వేగిపోయింది. ఇప్పుడు కాస్త నీళ్ళు పోసుకొని కొంచెం క్లీన్ చేసి పెట్టుకుందాము. మళ్ళీ ఫ్రెష్గా వాటర్ వేసుకొని ఒక 5 మినిట్స్ సోక్ చేద్దాం. ఇదిగోండి, మనం పప్పు నానేలోగా కొంచెం దోసకాయలు రెడీ చేసుకుందాము. ఇది పీల్ చేసి ముక్కలు చేసుకొని పెట్టుకుందాము. లోపల గింజలు అవి తీసేస్తే బాగుంటుంది, లేకపోతే మళ్ళీ గింజలు కరకర అంటుంటాయి, మధ్యలో తగులుతా. గింజలు క్లీన్ చేసేస్తాము. అలాగే టమాటాలు ఒక పావు కేజీ, ఒక చిన్నది ఒక 100 గ్రామ్స్కి ఒక ఆనియన్ సరిపోతుంది. ఒక 4-5 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు తీసుకుందాం. తర్వాత టమాటాలని గుజ్జులాగా చేసి పెట్టుకుందాము. నేను దోసకాయలు పీల్ చేసి ముక్కలు చేసి పెట్టుకున్నానండి. పచ్చిమిరపకాయలు, టమాటా గుజ్జు చేసుకున్నాను, అలాగే ఆనియన్స్. ఇవన్నీ మనం పప్పులో వేసేద్దాము. దీనిలో పప్పు నానబెట్టి ఉంచాం కదా, ఇప్పుడు ఎన్ని వేసి వెలిగించుదాం. పప్పు 5 మినిట్స్ సోక్ చేసుకున్నాను నేను. దీనిలో ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు 4, కొంచెం కరివేపాకు, అలాగే ఒక పావు కేజీ వరకు నేను టమాటా తీసుకున్నాను. అది బాగా గుజ్జు చేసి పెట్టుకున్నాను. దాన్ని మిక్సీలో వేసుకుని, అలాగే దోసకాయలు కూడా కట్ చేసి పెట్టుకున్న దోసకాయలు కూడా వేసేసి దీనిలో ఒక పావు టీ స్పూన్ పసుపు వేసేసి, మీకు సరిపడా, అంటే మీరు కారం ఎంత తింటారో చూసుకొని, మీరు ఉత్త పచ్చిమిరపకాయలతో కూడా చేసుకోవచ్చు దీన్ని. లేదంటే ఒక 4 పచ్చిమిరపకాయలు వేసి ఒక టీ స్పూన్ కారం వేసుకుందాము.
ఇదంతా ఒక్కసారి తిప్పేసి నేను ప్రెషర్ ప్యాన్లో పెట్టుకున్నాను. నీరు కొంచెం తక్కువ వేసుకోండి. కారం ఎక్కువ కావాలంటే ఇంకొంచెం 2-3 పచ్చిమిరపకాయలు ఎక్స్ట్రా వేసుకుందాం. కారం కొంచెం తక్కువ వేసుకోండి. కారంగా చిల్లీ పౌడరు, కారం ప్లేస్లో పచ్చిమిరపకాయలు రేస్ చేసుకోండి. ప్రెషర్ ప్యాన్లో మూత పెట్టేసి మనం స్టవ్ వెలిగించుకొని కనీసం 4-5 విజిల్స్ వచ్చేటట్టుగా చూద్దాము. 4 విజిల్స్ అయితే అయిపోయినాయండి. మూత తీసి చూద్దాం. చూసారా, పప్పు చక్కగా దోసకాయ పప్పు ఉడికిపోయింది. నేను మసూర్ దాల్తో చేస్తున్నాను దోసకాయ పప్పు. దీన్ని ఇప్పుడు కొంచెం నెయ్యి వేసి తాలింపు పెట్టుకుందాం. ఒక 5 మినిట్స్ మామూలుగా కుక్ చేద్దాము. మన పప్పు ఉడికిపోయింది, తాలింపు వేసుకుందాము. నేను తాలింపుకి 2 టేబుల్ స్పూన్ నెయ్యి పెట్టుకున్నాను. నెయ్యి వేసుకున్నాను కడాయిలో. దీనిలో తాలింపు దినుసులు వేద్దాం. ఆవాలు, జీలకర్ర, 2-3 మెంతులు, ఎండుమిర్చి బదులు పచ్చిమిరపకాయలు 2 కట్ చేసి వేస్తున్నాను. అలాగే కరివేపాకు, నెక్స్ట్ వెల్లుల్లిపాయ, కొద్దిగా ఇంగువ వేసుకోండి, ఒక పావు టీ స్పూన్. తాలింపు వేగిపోయింది. దీన్ని మనం పప్పులో వేసుకుందాం. చూసారు కదండి, ఇది దోసకాయ పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది. మసూర్ దాల్తో దోసకాయ పప్పు. ఓకే, వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. తాలింపు వేసేసాం కదా, ఇప్పుడు దీనిలో మీకు సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ కారం చూసుకొని వేసుకోండి. ఓకే.